శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఈరోజు విశ్వావసునామ సంవత్సరం మాఘ శుద్ధ పంచమి, అనగా చాలా పరమ పవిత్రమైనటువంటి వసంత పంచమి దినోత్సవ సందర్భంగా ధన్వాడ ఉన్నత పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి శ్రీ సరస్వతి అమ్మవారి దేవాలయంలో ఈరోజు ఇంతవరకే చాలా వైభవంగా ఉత్సవాలు జరిగినాయి. ఆ ఉత్సవాలలో భాగంగా మరి ఇక్కడ అందరు కూడా పాల్గొన్నారు. ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్నేహితులు ప్రదీప్ కుమార్ సార్ గారు, అలాగే చారి సార్ గారు, అలాగే తెలుగు పండితులైనటువంటి సాహిత్యాభిలాషి శ్రీనివాస్ సార్ గారు, ఇంకా టీచర్స్, ఇంకా చాలా మంది అందరూ కూడా అటు టీచర్లు, తర్వాత విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పాల్గొనడం చాలా చాలా ఆనందం. ఆ క్రమంలో మరి అమ్మవారి గురించిన రెండు మాటలు మనం చెప్పుకుందాం. ఈ ప్రపంచంలో ఏ పని సాధించాలన్నా లక్ష్మీ వారి అనుగ్రహం కావాలి, అలాగే గౌరీమాత అనుగ్రహం కూడా కావాలి. అంటే ధనము కావాలి, నిర్వహించే శక్తి కూడా కావాలి. కానీ వీటికన్నిటిని కూడా సమన్వయం చేసుకొని సద్వినియోగపరచగలిగే శక్తి సరస్వతి మాత యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అంటే విద్య వివేకం ఉన్న చోటనే విజయానికి అవకాశం ఉంటుందనేది చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అమ్మవారిని ఆరాధన ఏ విధంగా చేయాలంటే మనం మాట్లాడే మాట చాలా స్పష్టంగా, అర్థవంతంగా, అనునయంగా, గీతలో చెప్పినట్టుగా సత్యం ఉండాలి. ఆ సత్యాన్ని కూడా ప్రియంగా చెప్పగలగాలి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ అంటుంది శాస్త్రం. మాట ఎలా ఉండాలంటే సత్యం ఉండాలి, అందులో అది చెప్పే మాట కూడా మనం ప్రియంగా చెప్పగలిగి ఉన్నప్పుడే సరస్వతిని మనం నిజంగా ఆరాధించినట్టు. మామూలుగా చెప్తుంటారు, ఒకరు ఒకరితో మాట్లాడుతుంటారు, చెప్పామని అడుగుతుంటారు. 3-4 సార్లు చెప్తే గానీ అర్థం కాదు. అంటే అప్పుడు సరస్వతి మాత యొక్క అనుగ్రహం, మనము మాట్లాడే మాట అర్థమయ్యే విధంగా స్పష్టంగా మనం ఎప్పుడైతే చెబుతామో అప్పుడు సరస్వతి మాత సంతోషిస్తుంది. ఆహా, వీళ్ళు కదా నా భక్తులని అనుకుంటుంది. అదేవిధంగా మాటలో మరి ఎక్కడా కూడా కపటము, మోసము, వంచన, ఇలాంటి కపటమైనటువంటి భావాలు మన మనస్సులో ఏముంటుందో అదే బయటికి చెప్పగలగాలి. దాన్నే త్రికరణ శుద్ధి అంటారు. త్రికరణ శుద్ధి అంటే మనో, వాక్, కాయములు ఈ మూడింటిని మనమే భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరములు, మనకు ఒక ఆయుధాలు లాంటివి, ఒక సంపదలు లాంటివి. ఏవేవి? మనస్సు, మాట, తర్వాత శరీరం. ఈ మూడింటిని కూడా సమన్వయం చేసుకుని ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో అప్పుడే మనకు అమ్మవారి అనుగ్రహం మన మీద పుష్కలంగా ఉండి మనం చేసే ప్రతి పని కూడా విజయవంతమవుతుందని చెప్పడంలో ఏమీ సందేహపడాల్సిన అవసరం లేదు. మరొక్కసారి త్రికరణములు అంటే ఏంటి చెప్పండి? మనస్సులో ఉన్నదే మనము మాట ద్వారా చెప్పగలగాలి. మాటతో మనం చెప్పిందే ఈ శరీరంతో మనం చేయగలగాలి. అప్పుడే దాన్ని త్రికరణ శుద్ధిగా చేసిందని అమ్మవారు నమ్మి మనకు అన్ని విజయాలు కూడా కలిగిస్తారు ఆ సరస్వతి మాత. ఈ ఉత్సవాల సందర్భంగా మనం ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. ఈ 2026 సంవత్సరం వసంత పంచమి సందర్భంగా మనం ఒక గొప్ప సంకల్పం తీసుకుందాం. ఏమిటదంటే, మనము మాట్లాడే మాట సత్యంగా ఉండాలి, నిత్యంగా ఉండాలి. ఒకరికి కీడు చేసేది కాకుండా పైగా వీలైతే మేలు చేసేదిగా ఉండాలి తప్ప మన మాట వల్ల ఎవరికి కూడా ఎటువంటి అపకారము, హాని కలగకుండా అతి జాగ్రత్త వహించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకే చెప్తారు, నాలుకను అదుపులో పెట్టుకున్నవాడే విజేత, నిజమైన విజయాలు సాధిస్తాడని. కావున మాట ఎంత శక్తివంతమైందో తెలుసా? మాట ప్రాణాన్ని నిలబెట్టగలుగుతుంది, ప్రాణాన్ని తీయగలుగుతుంది, కాపురాలను కలపగలుగుతుంది, కాపురాలను విడదీయగలుగుతుంది. నువ్వు ఈ లోకంలో అపజయాన్ని పొందడానికి మాటే కారణం, జయం పొందడానికి కూడా మాటే కారణం. కనుక అటువంటి మాటకు వచో దేవత స్వరూపమైనటువంటి ఆ సరస్వతి అమ్మవారిని మనం ఈరోజు వసంత పంచమి సందర్భంగా అందరం కూడా మనసా వాచ కర్మణ అమ్మవారికి నమో నమః, నమో నమః, నమో నమః. స్వస్తి.